Hello everyone, welcome to my channel and this is Shwethareddy. ఈ రోజైతే మేము మా parents twenty fifth anniversary సందర్భంగా అయితే కల్లూరులో ఉండే మహాలక్ష్మి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎక్కడో విన్నట్టే ఉంటుంది మీలో అందరికీ, బట్ లిటిల్ బిట్ చేంజ్ అనమాట. కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు అక్కడ వచ్చేసి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక ఒక శక్తిపీఠము, అది వచ్చేసి మహారాష్ట్రలో ఉంటుంది కొల్హాపూర్ అని. ఇది వచ్చేసి కల్లూరు మహాలక్ష్మి, సేమ్ అక్కడ అమ్మవారే ఇక్కడ వెలిసారనమాట, బట్ శక్తిపీఠం అయితే కాదు. ఈ కల్లూరు వచ్చేసి కర్ణాటకలో రాయచూరు డిస్టిక్ కల్లూరు అనే ప్లేస్, కల్లూరు అనే విలేజ్లో ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ ఇక్కడ కర్ణాటకలో అయితే. సో దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇలా టెంపుల్లోకి వెళ్ళగానే ఇలా కొంచెం రిపేర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. టెంపుల్లో అయితే అమ్మవారు వెంకటేశ్వర స్వామి సమేతంగా ఉన్నారు. రెండు విగ్రహాలు ఉంటాయి రాతితో గర్భగుడిలో అయితే, బట్ మెయిన్గా చూసేపాటికి వెంకటేశ్వర స్వామి విగ్రహమే కనిపిస్తుంది. చాలా మంది అక్కడ ఆ విగ్రహమే లక్ష్మీ అమ్మవారి విగ్రహం అనుకుంటారు, బట్ కాదు, పక్కన చిన్నగా ఉండేదే మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం అన్నమాట. ఇలా ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటే గుడిలో అయితే ఇలాగో పైన పీచు తీయని టెంకాయలు అయితే కట్టారనమాట. వీటి సంగతి తెలుసుకునే కంటే ముందు ఫస్ట్ టెంకాయలు కొట్టించుకుందామని వచ్చి టెంకాయలు కొట్టించుకున్న తర్వాత అక్కడ ఉండే తాతని అలాగే గుడిలో పూజారిని కనుక్కున్నాం అనమాట. అసలు దేనికోసం ఇలా కడతారు అంటే, మనకి ఏదైనా మొక్కు ఏదైనా సంకల్పం చేసుకొని మొక్కు తీరాలి అని ఎలా ఉంటే కట్టి మొక్కు తీరిన తర్వాత వచ్చి ఇలా తీసేసి వెళ్ళిపోవచ్చు అంటే. ఇదిగోండి గర్భగుడిలో ఇలా ఉంటారనమాట స్వామి అండ్ అమ్మవారు కూడా. సో మేము కూడా రెండు టెంకాయలు తీసుకొని ఇలా సంకల్పం అనేది తీసుకొని కట్టేసి వచ్చాము. ఇలా వస్తా ఉంటే టూ ఓ క్లాక్ అయింది. ఇక్కడ దాబాలో ఆగి ఫుడ్ అయితే తిందాం అనుకున్నాను. సారీ, డాబా అయితే కాదు, ఇది రెస్టారెంట్ అనమాట. బట్ ఇక్కడైతే నాన్ వెజ్ ఫేమస్ అంట, మాకు తెలీదు, ప్యూర్ వెజ్ మేమంతా. బట్ వెజ్ ఐటమ్స్ లిమిటెడ్గా ఉండడం వల్ల కొన్ని ఐటమ్స్ తినేసి వచ్చేసాం అనమాట. అక్కడ ఉన్న వాటిలోనే సర్దుకొని వచ్చేసాము. ఇదండి మా parents twenty fifth anniversary సందర్భంగా మేము ఇక్కడికి వెళ్ళి ఇలా చాలా అయితే చాలా బాగా గడిచింది. డే మొత్తం అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఒక రకంగా చెప్పాలంటే బ్లెస్డ్ అనిపించింది అనమాట అమ్మవారిని చూడడము, అలా దర్శించుకోవడము. ఫుడ్ అయితే చాలా బాగుంది. సిహెచ్ హళ్ళి మనే అని చెప్పేసి ఇలా రాయచూర్ మాన్వి రోడ్.